అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. అంటే డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, ఇక మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, ఇంతకీ ఈ పదిహేను వందల రూపాయలు ఏ తేదీ నుంచి ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. ఇప్పటికే మహిళలందరూ కూడా మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మంది అక్కచెల్లెమ్మలు ఈ యొక్క పథకం డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం గురించి ఏ అప్డేట్ ఇచ్చారు, ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా ఈ విధంగా ఉంటుందండి సింబల్, లైక్ బటన్. తప్పకుండా లైక్ చేసేయండి, దానిపైన నొక్కండి, లైక్ అయిపోతుంది. వీడియో కిందనే ఉంటుంది. అలాగే ఆ లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన కూడా నొక్కండి. మీరు నొక్కిన వెంటనే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోలో చూసి వారు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరుగుతుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, దానిపైన నొక్కండి. ఇక నొక్కిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కండి. మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇలాంటి అప్డేట్స్ను ఉచితంగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోండి. అంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు ఏ తేదీన ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఈ పథకానికి కావాల్సిన పత్రాలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటనే సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల అమలుకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు అందిస్తూనే ఉంటాను. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున, అంటే వెయ్యి ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల రూపాయలను అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఈ పథకం పైన అయితే చర్చ అనేది మొదలైంది. ఇక ఈ నెలలోనే మనకు అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ మనకి పదిహేను వందల రూపాయల పథకాన్ని ఈ నెలలోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి తర్వాత మనకు జనవరి నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఈ పదిహేను వందల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధమైనటువంటి ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో సూపర్ సిక్స్ పథకాలపైన అయితే భారీ చర్చ జరిగింది. ఇక ఈ చర్చలో అనేక పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి మనకు తప్పకుండా మహిళలు అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక చాలా మంది మహిళలు ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు ఇస్తారంట అని అనుకుంటున్నారు. మీకు ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, ఏదున్నా పర్వాలేదు, మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. ఓన్లీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే వస్తుందనేది మాత్రం అబద్ధం. కాబట్టి మీరు తెలుసుకోండి, పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరిగి కొత్త అకౌంట్లు చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక కాబట్టి మీకు ఎవరికైనా పూర్తిగా అకౌంట్ అనేది లేకపోతే కనుక, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలా మీకు ఏదైనా సరే బ్యాంక్ అకౌంటే లేకపోతే పూర్తిగా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మూడు వందల రూపాయలు చెల్లించి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ అకౌంట్ మీరు ఓపెన్ చేసేటప్పుడే మేము ప్రభుత్వ పథకాలకు సంబంధించి అకౌంట్ ఓపెన్ చేస్తున్నామని చెప్తే వాళ్ళు గవర్నమెంట్ స్కీమ్స్ అని పెట్టి ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. అప్పుడు మీకు చాలా ఈజీగా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇప్పటికే అకౌంట్ ఉన్న వారికి అయితే అవసరం లేదండి. మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక అర్హతలు చూసుకుంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది ఉండాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మహిళలు ఈ యొక్క విషయాన్ని గమనించాలి. ఇక రేషన్ కార్డుతో పాటు Aadhaar card, bank account, caste certificate, income certificate ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా మీరు కలిగి ఉండాలి. అంటే ఆధార్ కార్డులో మీరు ఏదైనా మార్పులు చేర్పులు చేస్తుంటే దేనికి చేశారు అంటే డేట్ ఆఫ్ బర్త్ మార్చడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటివి చేసి వయసు కన్నా మార్చినా తగ్గించినా కూడా మీరు ఈ పథకాన్ని అనర్హులు అనమాట.
కాబట్టి ప్రభుత్వం ఏంటంటే ration card, Aadhaar card, Aadhaar update history, bank account, caste certificate, income certificate ఈ ఆరు రకాల జిరాక్స్లను మీ దగ్గర నుంచి తీసుకుంటుంది ఈ యొక్క పథకానికి సంబంధించి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. ఇక ఆయన వన్స్ డేట్ ఫిక్స్ చేస్తే మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక జనవరి నుంచే ఈ పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని చర్చించడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే మహిళలు అర్హత ఉన్నటువంటి వారు ముందుగానే ఈ జిరాక్స్లన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఒక సెట్ కాకపోతే రెండు సెట్లుగా మీరు జిరాక్స్లన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ప్రభుత్వం ఎప్పుడు అవకాశం కల్పిస్తే అప్పుడు నేరుగా మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది. ఇక ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వనున్నట్లు కూడా మనకు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా అప్డేటెడ్ గా ఉండండి. అందరికీ ఇస్తారండి. డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఇస్తారు, ఆశా కార్యకర్తలకు ఇస్తుంది, అంగన్వాడీ కార్యకర్తలకు ఇస్తారు. ఇక పెన్షన్ తీసుకునే వారికి కూడా ఇవ్వాలా వద్దా అనేది ప్రభుత్వం అయితే మనకు నిర్ణయిస్తుంది అనమాట. అంటే ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు కాబట్టి పెన్షన్ తీసుకునే వారికి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మహిళలు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఈ యొక్క పథకాలకు సంబంధించిన చిన్న అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా నేను తెలియజేస్తాను మన ఛానల్ ద్వారా. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా రెడీగా ఉండండి. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని ఏం రూల్ లేదు. ఏ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా కానీ ఉంటే సరిపోతుంది. ఇక మీరు తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మాత్రం చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కైనా కూడా మీరు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలంటే ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో అదే ఫోన్ నెంబర్ను బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మహిళలకు సంబంధించి ada bidda Nidhi ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి మరొక తాజా అప్డేట్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.